అన్న ప్రెసిడెంట్ అన్న
Praise lord. Srikanth Peddapalli నుండి Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటో అడగండి.
ప్రెసిడెంట్ అయ్య గారు, నా రెండు ప్రశ్నలు ఉన్నాయి.
నేను చెప్పు.
పరిశుద్ధాత్మ దేవుడు పాపాలు ఒప్పింపజేశాడు అని మనం ఎలా గ్రహించగలుగుతాం అయ్యగారు? ఏమైనా సూచన ఉంటుందా?
పాపాలను ఒప్పుకోవాలని లోతైనటువంటి వేదన, ఆ దుఃఖము, పశ్చాత్తాపము, ఆ హృదయ భారము ఇవన్నీ ఉండడమే సూచన. పరిశుద్ధాత్మ కాకుండా ఇంకెవ్వడూ నీ పాపాలు ఒప్పించలేడు. సాతాను ఏం చేస్తాడంటే నీ పాపాలను సమర్థించుకో సమర్థించుకో సమర్థించుకొని అదేం పెద్ద తప్పు కాదులే అని నిన్ను కంఫర్ట్ చేస్తుంటాడు సాతాను. మనంతట మనం కూడా ఒప్పుకోలేము. కొన్నిసార్లు మనం ఒప్పుకుందామని మెకానికల్గా ట్రై చేసినా ఆ దుఃఖం పుట్టదు, ఆ హృదయంలో గాయం పుట్టదు. ఒప్పుకోవాలంటే ఏదో మెకానికల్గా ఒప్పుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖాన్ని కలిగించి, పశ్చాత్తాపాన్ని కలిగించి, నూతన తీర్మానం కలిగించి ఆయన మనల్ని మారు మనస్సులోకి నడిపిస్తాడు. అలాంటి కార్యము పరిశుద్ధుడు కనుక పరిశుద్ధాత్మ దేవుడే పాపాన్ని గూర్చిన దుఃఖాన్ని కలిగిస్తాడు మనకు. ఇంకెవరు కలిగించలేరు. ఆ దుఃఖం కలిగిందంటేనే మీలో పరిశుద్ధాత్మ పని చేస్తున్నాడని అర్థం. రైట్.
హలో,
బాబు,
ఇంకో ప్రశ్న ఉంది అయ్యగారు. సార్, మీరు అపోస్తలుల బోధ గురించి చెప్పిన పదే పదేసారి పరలోకంలో పరిశుద్ధత లైంగికత అనే అంశాన్ని మీరు తీసుకొస్తారు కదా సార్ పదే పదే.
ఎవరు తీసుకొస్తున్నారు? నేనా?
ఆ మీరు కాదు సార్, ప్రతి ప్రతిసారి మీరు అపోస్త పరలోకం అది అపోస్తలుల బోధ గురించి మాట్లాడిన ప్రతిసారి కింద కామెంట్లో
ఆహా, వేరే వాళ్ళ?
వేరే వాళ్ళు తీసుకొస్తున్నాను.
ఇప్పుడు బాబు ఓ మాట,
ఆ వేరే వాళ్ళు తీసుకొస్తారు. ఏమన్నా
అలా మాట్లాడిన ప్రతి ఒక్కడు కూడా మైండ్ దొబ్బేసినోడే.
లోకంలో పరిశుద్ధత లైంగిక అని అంటారు, లేకపోతే హస్త ప్రయోగం అని అంటారు.
ఆ దాని గురించి మాట్లాడిన ప్రతి ఒక్కడు మైండ్ దొబ్బేసినోడే బాబు. విను, పరలోకములో ఉన్నటువంటి ఆ పరిస్థితిని గూర్చినది మన పునాది సిద్ధాంతం కాదు. దాన్ని నమ్మకండి కూడా అని కూడా చెప్పాను నేను. ఆ విషయం నమ్మినందుకు పరలోకానికి పోతారని నేను చెప్పలేదు.
కింది కామెంట్లు అంటే అదే విధంగా వస్తారు అయ్యా.
మైండ్ దొబ్బేసిన వాళ్ళే నైన్ నూటికి తొంభై మంది ఉన్నారు మరి ప్రపంచంలో. ఇప్పుడు నేను ఇంతకుముందే క్లారిటీ ఇచ్చా, that is not a foundational doctrine. దేవదూతలు ఆహారం తింటారు, ఆకలి దప్పికలు ఉండవు, అయినా ఆహారం ఉంటుంది. అలా తర్వాత నేను అన్నాను, ఇప్పుడు అన్ని అవయవాలు పునరుద్ధాన శరీరంలో ఉన్నప్పుడు ఆ ఒక్క పార్ట్ మాత్రమే ఉండదు అని దేన్ని బట్టి అనుకుంటున్నారు మీరు? అన్నీ ఉంటే అన్నీ ఉండాలి కదా మరి. కానీ అది ఒక ప్రశ్నకు, డౌట్కు జవాబుగా నేను చెప్పిన విషయమే కానీ అది రక్షణ కొరకు మనం కంపల్సరీగా నమ్మాలని నేను చెప్పలేదు, ఆత్మీయంగా ఎదగడానికి నమ్మాలని కూడా నేను చెప్పలేదు.
అయ్యగారు రాసిన గ్రంథాలలో పదే పదే సెక్స్ గురించి రాసి ఆ గ్రంథాలు చదవద్దు అది అని చెప్పి కూడా పదే పదే కామెంట్లు చేస్తారు సార్.
ఎక్కడ పదే పదే రాసిన ఎన్నిసార్లు చెప్పమనండి. కాదు, పదే పదే నా గ్రంథాల్లో సెక్స్ గురించి పదే పదే ఎప్పుడు రాశాను
కామెంట్లు కామెంట్లు ఆ విధంగా వస్తున్నాయి సార్.
అంటే బుక్స్ చదవనోడు పెట్టే కామెంట్స్ కూడా దాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాలన్నా? కుక్కలు అరుస్తుంటాయి బాబు.
అయ్యగారు
పుస్తకాలు చదవకుండా కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కడు పిచ్చి కుక్కనే.
ఆ బుక్స్ ఇంట్లో ఉండద్దు, తీసి పడేయాలి, ఆ గ్రంథాలు ఉండద్దు, తీసి పడేయాలి, మొత్తానికి కాల్చి పడేయాలని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు అయ్యగారు కింద మొత్తం.
అట్లా చెప్పే వాళ్ళందరూ పిచ్చి కుక్కలే. అసలు నేను నా గ్రంథాలలో పదే పదే సెక్స్ గురించి ఏ గ్రంథంలో రాశాను అది చెప్పమనండి. నా గ్రంథాలు చదవరే చదవకుండా వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి ఒక్కడు కయీను, నరహంతకుడు, సైతాను సంబంధి, అబద్ధములకు జనకుడైన వాని సంతానం వాడు, వాడు పిచ్చి కుక్క.
అయ్యా
యేసుప్రభు రాకడలో తెలుస్తుంది వీళ్ళ సంగతి అంతా ఏంటో.
అయ్యా
నేనెప్పుడు రాశాను? అది ఒకరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా నేను నా జవాబు చెప్పాను. ఇది మీరు నమ్మకపోయినా పర్వాలేదని కూడా చెప్పాను. ఈ విషయం నమ్మితేనే రక్షణ ఉంటుందని నేను చెప్పలేదు. ఈ విషయం నమ్మితేనే సంపూర్ణులు అవుతారని నేను చెప్పలేదు.
అయ్యా
నమ్మకపోండి పోని, యేసుని నమ్మండి చాలని కూడా చెప్పా. గ్రంథాల్లో పదే పదే సెక్స్ గురించి ఎక్కడ ఏ గ్రంథంలో రాశారు?
రిఫరెన్స్ చెప్పమను.
అయ్యా
చదవలేదు. మరి చదవనోడు మాట్లాడుతున్నాడంటేనే వాడు ఒక సైతాన్. అంచె దినాలలో సైతాన్లు ఎక్కువ మంది ఉంటారు కదా. నిష్కారణ ద్వేషంతో మాట్లాడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు పనికి మాలిన నీచులు, నికృష్టులు, నీచు కమ్మినే కుత్తేగాళ్ళని నేను చెప్తున్నా.
అయితే
ఇప్పుడు వాళ్ళ సంగతి మీరు పట్టించుకోవద్దు.
అయ్యా అయ్యా రైట్, వందనాలు.
రైట్.
రైట్.